ఈరోజు సండే కదండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఈరోజు సండే కదండి, అందుకని టిఫిన్కి ఏమీ లేదు, బీపీ రొట్టె చేస్తున్నా ఫ్రెండ్స్. అప్పటికప్పటికి టిఫిన్లోకి చూడండి, ముందుగా వాటర్ కాగబెట్టుకుంటున్నాను. బీపీ రొట్టె బాగా టేస్ట్గా ఉంటుందండి. అందులో ఇవాళ స్పెషల్గా చేపల పులుసు చేస్తున్నాను, బాగుంటుంది రెండు కాంబినేషను. ఇలా వాటరు కాగబెట్టుకున్నామండి. లోపల నెక్స్ట్ బీపీ పిండి ఇలా ముందుగా నాడిచ్చి పెట్టుకుంటానండి, ఎమర్జెన్సీగా ఇప్పుడు కావాలంటే మనకి. చూడండి, మీ ఇంట్లో సరిపడా వేసుకోండి మీ తగ్గట్టు. ఇలా బీపీ పిండి వేసుకొని
ఎందుకంటే ఏదైనా వేస్ట్ వచ్చింది కాబట్టి
ఇలా జల్లించుకుంటే ఏంటంటే మనకి వేస్ట్ ఏదైనా ఉన్నా కానీ దిగిపోయిద్దండి. ఈ మధ్య మిల్లు కాడిస్తే ఏ పుల్లలు గుల్లలు అన్నీ వస్తున్నాయి. ఇలా మొత్తం జల్లించుకున్నాక చూడండి, ఇలా బీపీ గింజల్లాగా అలా వచ్చినాయి.
చూపి చూపి చూపి.
అలా జల్లించుకుంటే బాగా ఏమన్నా పైకి వచ్చేస్తాయండి. ఇలా బీపీ పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర రొట్టెలో బాగా టేస్ట్గా ఉంటుందండి. జీలకర్ర ఫ్లేవర్ తగులుతుంటే పంట కింద బాగుంటుంది రుచిగా. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
ఇందాక వేడి నీళ్ళు కాగపెట్టుకున్నాం కదా,
లోపల కాగిపోయినాయండి వేడి నీళ్ళు. వేడి నీళ్ళు అంటే బాగా పిండి బాగా స్మూత్గా వస్తుందండి. ఇలా వేడి నీళ్ళతో కలుపుకుంటే రొట్టె కూడా బాగుంటుంది, ఉడికినట్టు ఉంటుంది, బాగుంటుంది.
పోసుకునేటప్పుడు జాగ్రత్త, చేతుల మీద పడకుండా.
ఇదిగా వేడిగా ఉంటాయి కాబట్టి కలుపుకునేటప్పుడు చూసుకొని గడ్డితోటన్నా అలా కలుపుకోండి, చేతులు కాలుతాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే బాగా పట్టేస్తుందండి. స్పూన్ కానీ గంటి కానీ కలుపుకోండి మీరు. నాకు కలిపేటే కాబట్టి నేను కలిపేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి, లూజ్గా కాకుండా టైట్గా కాకుండా రొట్టె మనకి బాగా వచ్చేటట్టు కలుపుకోవాలండి.
దీనికి మళ్ళీ వాయిస్ ఇదేంది ఇదేంది ఇదేంది?
నొక్కి మళ్ళీ ఆన్ చేయి.
వస్తుంది.
చూడండి, ఇలా వేసేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఒకేసారి వేసుకోబాకండి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిందాకా కలుపుకోండి.
పచ్చిమిర్చి.
చూడండి, వేడి నీళ్ళతో కలిపితే ఏంటంటే పిండి బాగా మగ్గిపోయిద్ది, బాగుంటుంది ఉడికినట్టు. బీ పిండి హెల్త్కి కూడా బాగా మంచిదండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తొందరగా అరిగిపోయిద్ది, బాగుంటుంది. ఇలా నేను కనీసం వారంలో 2 సార్లు అన్న చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు.
కొంచెం శ్రమైన బాగుంటుంది.
కొద్దిగా ఒక 10 నిమిషాలు కష్టపడితే మనకు బీపీ రొట్టి తయారైపోయిద్దండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, పూరీలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. చూడండి, ఇలా కలిపి పెట్టేసుకోవాలి ముద్దలాగా. ఈ విధంగా మనకు పిండి ఇలా కలుపుకుంటే ఏంటంటే రొట్టె చేసుకునేటప్పుడు బాగుంటుంది. గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఈ విధంగా చేసుకొని కలిపి పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఇందాక కలిపి పెట్టుకున్నాను కదండి, 10 నిమిషాలు అయ్యింది, బాగా నానింది, పట్టేసింది ఈ నెలల్లో. ఇప్పుడు దీంట్లోకి ఒక సన్నగా తరిగి పెట్టుకున్నాను 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నంగా తరిగి పెట్టుకోండి. వేసేసి ఉండి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు వేసుకుంటేనే రుచిగా ఉంటాయండి. ఇందాక మనం వేడి వాటర్లో కలిపి పెట్టాం కదా, మొత్తం ఉడికినట్టు ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది అవుతుంది. అందుకని ఇప్పుడు వేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. చూడండి, అన్నీ కలిసేటట్టు ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి.
ఇవి కాల్చుకోవటానికి మందపాటి పెనం తీసుకోండి. మందపాటి పెనం అయితే బాగా వస్తాయి, నాన్ స్టిక్ పెనం బాగుండవండి. ఇది మందపాటి పెనం అయితే బాగా వస్తాయి. ఇవి పెట్టుకున్నాము. ఇలా పేపర్ లాగా నేను ఉప్మా రవ్వకు వచ్చిన కవరు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు క్లాత్ మీదన్నా చేసుకోవచ్చు. రొట్టె చేయటానికి ఇలా కొద్దిగా ముద్దలా కొద్ది పెద్ద సైజు తీసుకోండి. వాటర్ తడుపుకొని ఇలా చిన్నగా ఒత్తుకోవాలి. వేడి నీళ్ళలో కలిపి పెట్టాం కదండి, బాగా స్మూత్గా ఉంటాయి. ఇలా మొత్తం చిన్నగా ప్రెస్ చేసినట్టు చిన్నగా అనుకోవాలి, రౌండ్గా. చిన్న చిన్నవన్నా చేసుకోవచ్చండి. బట్టి ఇలా మొత్తం చేసుకుందాక కొద్దిగా పెనం మీద ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుంటే ఏంటంటే అంటుకోకుండా ఉంటాయండి, ఎక్కువ ఏం అవసరం లేదు. కొద్దిగా వేసుకొని ఇలా చివరి దాకా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని చిన్నగా ఇలా వేసుకోవాలి. కొద్ది మూత పెట్టేసేయండి, మగ్గినట్టు వచ్చింది. ఇలా పెద్ద పెద్దవి కాకపోయినా చిన్న చిన్నవి అన్నా చేసుకోవచ్చండి. మూడు వేసేసుకోవచ్చు, చిన్న చిన్న రొట్టెలాగా చేసుకొని ఇలా.
చూడండి, కొద్దిగా మగ్గినప్పుడు ఇలా తిప్పుకోవాలి. చూడండి, కాలింది. ఈ విధంగా కాలినప్పుడు తీసేసుకోండి. అన్నీ ఇదే విధంగా వేసేసుకుంటాను. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు తీసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని అదే విధంగా చూడండి ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలి. చిన్న చిన్నవన్నా వేసుకోవచ్చండి. అది ఇలా బాగా కాలితే తొందరగా అవుతాయి. ఇలా మూడు మూడు అన్నా వేసేసుకోవచ్చు మనం తొందరగా చేసేసుకోవటానికి. ఇది లైట్గా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేస్తే తొందరగా మగ్గుతాయండి. చూడండి, కొద్దిగా అట్టుండేదా ఇలా తిప్పేసుకోవాలి. మరి ఆవంతనే ఉంచితే మాడిపోతాయండి. ఇలా ఒక్క నిమిషం పక్కకు అనుకొని తిప్పుకోండి. లైట్ కలర్ వచ్చినప్పుడు తిరగ తిప్పుకుంటే ఏంటంటే మాడవు, బాగుంటాయి. అలా మళ్ళీ ఒక నిమిషం పెట్టుకుంటే బాగా కాలుతాయండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటా కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటా కాల్చుకుంటే ఏంటంటే మనకి తొందరగా కాలుతాయి, ఒక సైడే మాడిపోయినట్టు వస్తాయండి. ఎరడాలుగా ఇలా తిప్పుకుంటా కాల్చుకుంటే తొందరగా అయిపోతాయండి. ఈ విధంగా అన్నీ కాల్చేసుకున్నాను. అన్నీ కాల్చేసుకుంటే బాగుంటాయండి. ఈ విధంగా కాల్చుకోండి. ఇలా తింటే ఏంటంటే హెల్త్కి కూడా మంచిదండి, బాగుంటాయి. చూడండి, చూడండి ఈ విధంగా రొట్టెల్లో తినండి, బాగుంటుంది రుచిగా వేసుకొని.
ఎలా ఉందండి రొట్టె?
రొట్టె చేపల పులుసు అదుర్స్ ఈరోజు సూపర్గా చేసేవారు రేణుక. Keep it up.
బాగుందా రుచిగా?
సూపర్గా ఉంది. First class.
ముక్క బాగా ఉడికిందా? ముక్క కూడా దించుకొని చూడు.
బా సూపర్ టేస్ట్. కొరమీను చేప మజాక సూపర్.
అందుకనే కొరమాని తెమ్మంది నిన్ను ఈ ఆదివారం.
పోనీలే, నీ వీడియో వల్ల కొరమీను చేప అన్న తిన్నాం ఈరోజు.
సరే, బాగుందిగా, నచ్చిందిగా రొట్టె అది?
సూపర్. నువ్వు చేయటం నచ్చకపోవడమా?
సరే, ఓకే, thanks.